ఈ రోజున మా పార్టీ కార్యకర్తలందరూ కూడా కూర్చొని ఈ మీడియా సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం, గత వారం రోజుల నుంచి కూడా ఒక వ్యక్తి, ఒక గుర్తింపు లేని వ్యక్తి, తెలుగుదేశం పార్టీ అతనికి ఒక ఎమ్మెల్యే సీటు ఇచ్చింది. ఆ సీటుని రాజమండ్రిలో ఉన్న ప్రజలందరూ కూడా డిసైడ్ చేశారు. ఎప్పుడో గత రెండు నెలల క్రితమే, మూడు నెలల క్రితమే మార్గాన భరత్రామ్ అనే వ్యక్తి గత నాలుగు సంవత్సరాల నుంచి కూడా ఈ లోకల్గా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు ఆదిరెడ్డి భవానీ యొక్క ఫ్యామిలీ ఇప్పటి వరకు చేయ చేయలేని పనులన్నీ కూడా ఈ యువ నవ ఎంపీ భరత్రామ్ గారు నాలుగు సంవత్సరాల్లో చేసి చూపించాడు. ఇది ఒకటి. భరత్ అంటే విజన్, వాసు ఆదిరెడ్డి వాసు అంటే ప్రెజన్. భరత్ అంటే రోషం, వాసు అంటే మోసం. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానో నేను ఇప్పుడు సమాధానం కూడా చెప్తా. వాళ్ళు ఏమనుకున్నారంటే ఇదేదో రాజమండ్రి అన్నది మా గడ్డ అని అంటారు, మా పార్టీ వాళ్ళు కూడా ఇది మా అడ్డా అని అంటారు. కామనే, ఊత పదాలు వాడతాం కామనే. కానీ రాజమండ్రిలో ఉన్నటువంటి ప్రజలు ఈ గోదావరి నడిబొడ్డున ఈ యొక్క పవిత్రమైనటువంటి సంస్కృతి సాంప్రదాయమైనటువంటి ఈ రాజమండ్రిలో ఉన్న ప్రజలు డిసైడ్ చేస్తారు, అది నీ అడ్డా లేకపోతే ఎవరి అడ్డా అనేది వాళ్ళు డిసైడ్ చేస్తారు. మనం కామన్గా అనుకుంటాం మా అడ్డా మా అడ్డా అని. ఇదంతా రాజమండ్రి ప్రజల అడ్డా. ఇప్పుడు ఏనాడైతే భరత్రామ్ గారి యొక్క సీటు అనౌన్స్ చేశారో ఈ కుటుంబంలో వణుకు పుట్టింది, ఈ చీటీల ఫ్యామిలీకి వణుకు పుట్టింది. ఎందువల్లంటే రాజమండ్రిలో ప్రతి జనం ఆలోచిస్తున్నారు. ఆల్రెడీ అమ్మ మేయర్ కింద కార్పొరేషన్ తినేసింది. తరువాత కప్పగెంతులు ఎక్స్ ఎమ్మెల్సీ అప్పారావు గారేమో పారిశుద్ధ కార్మికులను మింగేశాడు. ఇప్పుడు ఎమ్మెల్యే సీటు తీసుకొని రాజమండ్రి ప్రజల్ని మింగేయడానికి ఈ యొక్క వడ్డీల వాసు వచ్చాడు. అంతవరకు బాగానే ఉంది. వచ్చిన తర్వాత ఎక్కడికి వెళ్ళినా సరే అక్కడ జనాల దగ్గర నుంచి రెస్పాండ్ లేదు. నువ్వు ఓడిపోతున్నావు, భరత్ రామ అనే వ్యక్తి ఈ రాష్ట్రంలో అత్యధిక మెజార్టీతో గెలుస్తున్నాడు అనే మెసేజ్ ఆటోమేటిక్గా రాజమండ్రిలో ఉన్న ఓటర్ల నుంచి వస్తుంటే నువ్వు తట్టుకోలేక ఎజెండా పక్కన పడేశాడు. ఇంకా సంబంధం లేని విషయాల మీద ఫోకస్ చేసాడు. అంటే మైండ్ గేమ్ రాజకీయాలు, సంబంధం లేని రాజకీయాలు చేస్తున్నాడు. ఏమని నువ్వు బ్లేడ్ బ్యాచ్ అని ఒకసారి అంటాడు, గంజాయి బ్యాచ్ అని ఇంకోసారి అంటాడు, ఈ మధ్యలో ఏది పొడిచే బ్యాచ్ అని ఒకసారి అంటున్నాడు, స్మగ్లర్ అని ఒకసారి అంటున్నాడు. నువ్వు ఎన్ని పదాలు వాడినా సరే తమ్ముడు వాసు, ఆల్రెడీ భరత్ రామ్ అనే వ్యక్తి గత నాలుగు సంవత్సరాల నుంచి కూడా ప్రజల గుండెల్లోకి ఉన్నాడు కాబట్టి ప్రజలు ఆలోచనలో పడ్డాడు. ఈ రాజమండ్రికి భరతరామ్ అవసరం, ఈ రాజమండ్రిలో భరతరామ్ అనే వ్యక్తి ఉంటే మా పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, అభివృద్ధి బాగుంటుంది అని జనాల్లోకి ఆల్రెడీ వెళ్ళిపోయింది. నువ్వు ఓటమి అంచునా కూడా లేవు, మొత్తం టోటల్గా ఓటు నువ్వు ఆల్రెడీ ఓడిపోయావు. ఏదో విధంగా పైకి వెళ్ళాలి, నేను ఎలాగా ఓడిపోతున్నాను కాబట్టి దగ్గరలో తక్కువ మెజార్టీతో ఓడిపోతే బాగుంటుందని నువ్వు ప్రయోగాలు చేస్తూ ఇప్పుడు రకరకాలైన ఈ చేస్తున్నావు, లేనిపోని అన్నీ కూడా పెడుతున్నావు. ఒక్కోసారి గుర్తించుకోండి, మీ ఇంటిలో అమ్మగారేమో మేయర్ కింద చేశారు, నాన్నగారేమో ఎమ్మెల్సీ కింద చేశారు, మీ భార్య గారేమో ఎమ్మెల్యే కింద చేశారు. మళ్ళీ ఇప్పుడు నువ్వు ఎమ్మెల్యే కింద మళ్ళీ నువ్వు బయలుదేరావు. ప్రజలందరూ ఆలోచిస్తున్నారు, ఇన్ని నాలుగు యొక్క బాణాలు ఎదరొచ్చినా సరే ఒక రామబాణం నిలబడుతుంది రాజమండ్రిలో. ఆ రామబాణమే భరతరాముడు కాబట్టి ఈ భరతరాముడు గారిని మనం తీసుకొచ్చుకుంటే మాకు ఈ యొక్క కుటుంబం యొక్క ఏదైతే ఈ కుటుంబం యొక్క గ్యారేజ్ ఉందో ఈ గ్యారేజ్ని గత రెండు నెలల్లోనే ఇంకా నిన్ను పంపేస్తున్నారు దగ్గరికి. రెండు నెలల్లోనే గోసి ఊడిపోతుంది కాబట్టి ఈసీ దగ్గరికి వెళ్ళి నువ్వు అక్కడ ఈసీ దగ్గర నిబంధనల కోసం మాట్లాడుతున్నాడు. ఎంత దారుణం అండి. ఒక చీటీల వ్యాపారి, ఒక వడ్డీల వ్యాపారి, ఒక బ్లేడ్ డాను నిబంధనల ఎలక్షన్ కమిషన్ నిబంధనల కోసం మాట్లాడుతున్నావే, అసలు తెలుగుదేశం పార్టీ నీకు ఎలాగిచ్చిందో సీటు అర్థం అవుతలేదు. ఈ మధ్యలో ఎక్కడో జరిగిన ఒక కార్యక్రమాన్ని ఎవరో ఎక్కడో సెప్టెంబర్ నవంబర్లో జరిగిందంటండి గోల్డ్ ఏదో, దాన్ని కూడా భరతరామ్ గారు ఫోటో చూపించి చూపెడుతున్నాం. అంటే రాజమండ్రిలో జైలు కానీ మళ్ళీ బ్రాహ్మణ్స్ను కూడా ఒక వాయిస్ రికార్డు నువ్వు సొంతంగా తయారు చేసి ఇది రెడ్డిల్ది, మేము భరతరామ్ గారి మనుషులు అని లేనిపోయిన ఒక రికార్డు తయారు చేసి జనంలో కుదురుతాం. అంటే బ్రాహ్మణ్స్ కూడా సామాజిక వర్గాన్ని కానీ జైన్ సామాజిక వర్గాన్ని కానీ నువ్వు కించపరిచే విధంగా నువ్వు మాటలు మాట్లాడుతున్నావు. వీళ్ళు కూడా నీకు ఓట్లేరు. ఈరోజు రాజమండ్రి ఏ సామాజిక వర్గం కూడా నీకు ఓట్లు అయితే సిద్ధంగా లేదు. ఎందువల్ల అంటే నీకు ఒక అవకాశం ఇచ్చారు, అవకాశాన్ని నువ్వు సద్వినియోగం చేసుకోలేకపోయావు. అవకాశం ఇచ్చిన తర్వాత ఎమ్మెల్యేని తీసుకెళ్ళి ఒక వన్ ఇయర్ తిప్పి తరువాత రెండో సంవత్సరం కాడి నుంచి ఆవిడ్ని చూడండి, ఎట్లాచార మోపులు ఉంటాయి కదా, భూమ్ భూమ్ బుస్ అంటారు, అంటే మాయమైపోద్ది. ఎక్కడ మాయమైపోయింది ఆవిడ? తెలంగాణలో. ఇక్కడ మాయమైపోయి తెలంగాణలో తేలింది. అమ్మ ఎందుకు రావట్లేదమ్మని తెలంగాణలోకి ఒకరు అడిగితే, అయ్యా నమస్కారం, రాజమండ్రి ప్రజలంటే నాకు చాలా